అండి, మీ పేరు?
నమస్తే, వాకా మంగారావు.
ఏం చేస్తుంటారండి?
నేను గతంలో బేల్దారి మేస్త్రిని, ఇప్పుడు మాత్రం రియల్ ఎస్టేట్ చేస్తున్నాను.
రియల్ ఎస్టేట్ చేస్తున్నారు. మరి ఎలా ఉన్నాయండి ఇప్పుడు అమరావతి రాజధాని అయింది కాబట్టి మళ్ళీ మీకు పునర్వైభవం వచ్చినట్టేనండి?
గతంలో 2014లో బాగానే ఉంది రియల్ ఎస్టేటు. ఇప్పుడు వచ్చేతలకే జగన్ గారి ప్రభుత్వంలో 2019 నుంచి రియల్ ఎస్టేటు లేదు, బేల్దారి మేస్త్రులకు పని లేదు. అట్లాగే ఉన్న దీనికి సంబంధించి ఇసుకకి సంబంధించి రాడ్ బెండింగ్ వాళ్ళు కానీ, వడ్రాస్ కానీ, మట్టి పని చేసేవాళ్ళకి కానీ, ఇతర చెక్క పని చేసే వాళ్ళకి ఎవరికి పనులు లేకుండా పోయినాయి. అందరూ అనాథలుగా తిరిగి రోడ్ల మీద తిరుగుతున్నారు. అట్లాగే ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఇసుక పాలసీ ఫ్రీ ఇసుక అన్నాడు కాబట్టి అందరికీ సంతోషాలు వ్యక్తం చేసి జనమందరూ కూడా ఆహ్లాదంగా ఉన్నారు. ఈ పరిపాలనలో అన్నీ బాగానే ఉంటాయి.
మరి ఇసుక ఫ్రీ అన్నారండి. మరి అదే కాకుండా ఆయన అధికారంలోకి రాగానే పెన్షన్స్ ఇచ్చేసారండి 7,000 ఆయన చెప్పిన మాట ప్రకారం. మరి అదే విధంగా ఇసుక అండి. మరి ఇంతే మిగతాయి కూడా ఇలాగే చేస్తారనుకుంటున్నారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట అంటే మాట తప్పే మనిషి కాదు. గతంలో 3 సార్లు చేశాడు, ఇప్పుడు నాలుగోసారి అధికారం కట్టబెట్టారు. అట్లాగే ఆయన ఆలోచించే విధానాలు కూడా రాష్ట్రం బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి అనే ఆలోచనతోనే ఆయన చేస్తూ ఉంటాడు. అట్లాగే ఇసుక పాలసీ చెప్పారు కాబట్టి ఎప్పుడూ ఇలాగే ఉంటుంది చంద్రబాబు గారి టైంలో. దీంట్లో మార్పు అనేది ఏమి రాదు. అందరు వర్కర్స్ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు కాబట్టి అందరికీ పనులు ఉంటాయి, అందరు ప్రజలు సుభిక్షంగా ఉంటారు. అదే పెన్షన్ విధానం చెప్పారు. ఎలక్షన్ ముందు 3 నెలల ముందు 4000 చేస్తాననే మాట చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అలాగే ఆ 4000 కాకుండా ఆ 3 నెలలు కూడా కలిపేసి 7000 ఇవ్వడం అనేది జరిగింది. ఇంతకుముందు గవర్నమెంట్లో 3000 చేస్తానన్న వ్యక్తి సంవత్సరానికి 250 లెక్కన పెంచడం జరిగింది. అట్లాగే ఆయన 5 సంవత్సరాలు 3000 ఇవ్వగలిగాడు. అట్లాగే చంద్రబాబు గారు మాత్రం అట్ట కాదు అన్నాడు కాబట్టి అన్నమాట నెరవేర్చుకుని 4000 ఇచ్చాడు. దాంతోపాటు పాత బాకీ కాడ వీళ్ళకి 3000 కలిపి 7000 ఇచ్చాడు.
మరి ఇప్పుడు ఇవన్నీ ఇస్తున్నారండి. మరి రేపు అంటే గతంలో ఇస్తేనేమో రేట్లు పెరిగిపోయినాయి అన్నారు. మరి ఇప్పుడు ఇస్తున్నారు సార్. మరి రేపటి రోజున కూడా రేట్లు పెరిగిపోయి మనం అంటే పేదవాళ్ళ మీద అప్పుభారం పడదంటారా సార్?
ఒకటమ్మా, ఇప్పుడు అప్పు భారం అనేది పడుద్ది. ఏ గవర్నమెంట్ ఉండా చేయాల్సిన పాలసీల్లో ఏది చేయకుండా ఉండదు. ఇప్పుడు కరెంటు బిల్లు కానీ ఏ అన్నా కానీ గతంలో జరిగిన విధానమే వస్తుంది. దానికి మించి చేశారు అంటే అక్కడున్న పాత బాకీలన్నీ కూడా చూడాలి. చంద్రబాబు గారికి అప్పచెప్పిందంత బాకీలు కుప్ప ఒకటి ఉంది. దేంట్లో చూసినా కానీ అన్నీ అవకతవకలే కనపడుతున్నాయి. కాబట్టి ఆ విధానంలో మనం కూడా చూసి చూడడు పోవాలి తప్ప దాని మీద వివాదాలకు పోవటానికి లేదు.
మరి ఇప్పుడు మనకి అమరావతి రాజధాని అని చెప్పేసి డిక్లేర్ చేశారండి. ఎలా అనిపిస్తుందండి మీకు?
నిక్కచ్చిగా అమరావతి రాజధాని 2014లో కూడా మా నాయకులు చెప్పడం జరిగింది. గల్లా జయదేవ్ గారు బాగా పార్లమెంట్లో బాగా వాదించి వాదించి అమరావతిని మార్కింగ్ చేయించింది కూడా ఘనత తెలుగుదేశానికే ఉంది. రాజధాని ఈయన 3 రాజధానులు పెడతా అన్నాడు, ఏ రాజధానిలో కూడా ఎక్కడ పనిచేసింది ఏం లేదు. అమరావతి మన రాజధాని.
మరి అంతేకాకుండా అన్నా క్యాంటీన్లు అండి, ఇప్పుడు కార్మికులు పేదవాడికే కానీ అంటే బయట నుంచి ఒక్కొక్కసారి తెచ్చుకోలేకపోవచ్చు, బయట నుంచి ఎంతోమంది పనులకు వస్తూ ఉంటారండి సిటీకి వచ్చేసరికల్లే. మరి వాళ్ళందరికీ అన్నా క్యాంటీన్లు అనేది కూడా కన్నతల్లి లాంటిది. మరి అలాంటి అన్నా క్యాంటీన్లు కూడా గతంలో మూసివేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు నుంచి అవి ప్రారంభం చేస్తున్నారు. అవి ఎలా అనిపిస్తుంది అండి?
ఒకటమ్మా, అన్నా క్యాంటీన్లు అనేది ప్రారంభించింది కూడా తెలుగుదేశమే. ఆయాల మేము పెట్టిన అన్నా క్యాంటీన్ మంగళగిరిలో పాత బస్ స్టాండింగ్ దగ్గర పెడతాం జరిగింది. అక్కడ టాపీ వర్కర్స్ కానీ చాలామంది పొరుగుల నుంచి వచ్చేవాళ్ళు కూడా 5 రూపాయలకి భోజనం అనే తలకి అందరూ వచ్చేసి భోంచేసి తృప్తిగా వెళ్ళేవాళ్ళు. అదే ఈయన వచ్చిన తర్వాత 4 ఏళ్లలో ఈయన చేసిన దానికి పనులు లేక చాలామంది ఇబ్బంది పడి చాలామంది పేదవాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. ఒక రోజన్నా తృప్తిగా అన్నం తినడానికి అవకాశం ఉంటుంది. అదే విధానంలో ఇప్పుడు మేము అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తే ఎవరైనా ఒక పూట భోజనం చేయడానికి కూడా అవకాశం కలిగింది, పేద ప్రజలు ఆనందంగా ఉంటారు.
ఓకే అండి, thank you.
అది ఓకే, thank you.
Sir మీ పేరు?
నా పేరు వాకా మాధవరావు.
ఏం చేస్తుంటారండి?
నేను టాపీ పని మేస్త్రిని.
టాపీ పని మేస్త్రి. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పని చేస్తున్నారు సార్ మీరు?
దాదాపు 30 సంవత్సరాలు చేస్తున్నాను.
30 సంవత్సరాల నుంచి మీరు ఇదే వృత్తిలో ఉన్నారంటున్నారు. మరి 30 సంవత్సరాల నుంచి ఎలా ఉందండి? గత 5 ఏళ్లలో ఎలా ఉందండి?
30 సంవత్సరాల నుంచి అంటమ్మా 2019 వాటికి కూడా బాగానే ఉంది. అసలు వాస్తవం చెప్పాలంటే అక్కడి నుంచి మనకి 2019 నుంచి కనుక వైసీపీ ప్రభుత్వం ఎప్పుడైతే ఎక్కిందో అప్పటి నుంచి ఎన్నడూ ఎవరికి లేని కష్టాలు భవన నిర్మాణ కార్మికులకు వచ్చినాయి. ఎందుకంటే మనకు పక్కనే ఉంది కృష్ణానది. పక్కనే ఉన్న కృష్ణానదికి మనకు రావడానికి ఎటు చూసినా కానీ 7 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్ల లోపే ఉంది. ఇది మంగళగిరి నడిబొడ్డున ఎటు చూసినా సరే. కాబట్టి ఇక్కడ నుంచి ఇసుక బెంగళూరుకి, తమిళనాడుకి, తెలంగాణకి, కర్ణాటక ఇక్కడి నుంచి వెళ్ళింది ఇసుక, కృష్ణానది నుంచి వెళ్ళింది. కానీ మనకు పక్కనే ఉన్న 10 కిలోమీటర్లు ఉన్న దూరం కూడా మనకు అందలేకపోయింది. ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే బ్లాకులు అమ్మేసుకొని ఇక్కడ లేక మరి భవన నిర్మాణ కార్మికులకి పనులు లేక అస్తవ్యస్తం చేసి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడింది.
మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిందండి. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగోసారి సీఎం అయ్యారండి. మరి ఆయన అధికారంలోకి రాగానే పెన్షన్లు ఏదైతే విధంగా ఆయన అమలు చేసి, అంటే ఆయన చెప్పిన విధంగా ఏదైతే ఇచ్చారో అదే విధంగా ఆయన ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టు ఆయన ఇసుక కూడా ఫ్రీ ఇవ్వడం జరిగిందండి. నిన్నటి నుంచి ఫ్రీ అని చెప్పడం జరిగింది. ఎలా అనిపిస్తుందండి ఇప్పుడు?
ఎందుకంటే మనం చూసామండి, ఫస్ట్ తారీఖు పొద్దున్న 6 గంటలకే పింఛను పంపిణీ కార్యక్రమం బిగినైంది. ఎందుకంటే వాలంటీర్ని అడ్డం పెట్టుకొని వాలంటీర్ లేకపోతే కనుక అసలు పింఛన్లు ఇవ్వడం జరగదు అనే వ్యవస్థ తీసుకొచ్చింది వైసీపీ ప్రభుత్వం. కానీ వాలంటీర్ లేకుండానే సచివాలయ సిబ్బందే కానీ, మున్సిపల్ అధికారులే కానీ, మరి రెవెన్యూ కానీ ఏదైనా కానీ మరి 6 కాడి నుంచి పంపిణీ చేసి దాదాపు 95 నుంచి 97% పూర్తి చేసింది. అంటే ఆ 3% కూడా కొద్దిగా సర్వర్లు కొద్దిగా స్లో అవ్వటం వల్ల కొద్దిగా ఆగటం జరిగింది. రెండో రోజు అది పూర్తి చేసింది. మరి ఈ ప్రభుత్వం, మరి ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం ఏం చేసింది, వీళ్ళని ముసలోళ్ళని ఎండలో నుంచోబెట్టి వాళ్ళు వాలంటీర్ లేకపోతే కనుక ఇబ్బంది పడతారని చెప్పేసి వాళ్ళకి మరణాలకు కారణమైంది వైసీపీ ప్రభుత్వం. మరి అది నిరూపించాడు చంద్రబాబు నాయుడు గారు. అసలు వాలంటీర్ లేకపోతే మరి మేము పంపిణీ చేస్తాము, మేము ఇంటికే చేస్తామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే మరి ఇసుక కూడా నిన్న వదిలేయటం ఫ్రీగా మరి జరిగింది. మరి ఈరోజు చూస్తే ఈ భవన నిర్మాణ కార్మికులు చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ సెంటర్లో ఉన్న భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరం కలిసి కూడా మరి కేక్ కటింగ్ చేసి మరి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే భవన నిర్మాణ కార్మికులు ఈ రాష్ట్రంలో 25 లక్షల నుంచి 30 లక్షల మంది ఉన్నారు. ఎందుకంటే 32 రంగాలు ఈ ఇసుక మీద నమ్ముకొని పనులు చేస్తూ ఉంటాయి. ఈ ఇసుక లేకపోతే కనుక అసలు భవన నిర్మాణ కార్మిక సంఘం అసలు పనులే ఉండవు. కాబట్టి ఇసుక విధానం ఉచితమైన దాన్ని అమలు చేయడం వల్ల అందరికీ ఉపయోగం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి ఉందనుకోండి వివిధ కంపెనీలు మనకి వస్తుంది జరిగిద్ది. వస్తే కంపెనీ వస్తే మనకి మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందింది. మరి ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కంపెనీ కూడా రాలేదు. ఎందుకంటే ఒక నిర్మాణం కూడా సరిగ్గా చేయలేదు. ఉన్న నిర్మాణం కూడా ఆగిపోయినాయి. ఆ రాజధాని కనుక చూస్తే కనుక ఆ ప్రాంతంలో
మరి ఇప్పుడండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజధాని, గతంలో మనకు రాజధాని లేదండి. అంటే మనం తెలంగాణ నుంచి విడిపోయి వచ్చిన తర్వాత రాజధాని చేస్తామన్నారు. అప్పుడు శంకుస్థాపన చేయడం ఇది చేశారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చింది, దాన్ని పట్టించుకుంది లేదు. మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారు వైసీపీ ప్రభుత్వంలో. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన అమరావతి రాజధాని అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందండి. మరి ఈ అమరావతి కూడా రాజధాని అవడం వల్ల ఇక్కడ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారంటారా?
నిజం చెప్పాలంటే 2014లో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ రోజు ఉన్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు, 28,000 ఎకరాలు కాదు, అవసరమైతే మీరు 33,000 ఎకరాలైనా తీసుకోండి, మరి రాజధానికి నేను కూడా ఆమోదం చేస్తానని చెప్పేసి అసెంబ్లీలో చెప్పాడు. నేను మాట తప్పని మడం తిప్పను అన్నాడు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ 3 రాజధాని తెరదీశాడు, 3 ముక్కల. మరి ఒకటి కర్నూలు అంటాడు, ఒకటి వైజాగ్ అంటాడు, ఒకటి మన ఇక్కడ ఆంధ్ర అన్నాడు, ఇక్కడ అన్నాడు, మరి అమరావతి అన్నాడు. ఏం చేశాడు ఆయన? ఒక్క ఇటుక ఆయన పెట్టాడా? పెట్టలేదు. అంటే ఆయన కడతం తెలియదు, కూల కొడతం తెలుసు. ఎక్కడో ఏం చేశాడు? ప్రజావేత కూల్చేశాడు, అన్నా క్యాంటీన్లు తీసాడు. ఏ అన్నా క్యాంటీన్ల మీద అసలు ఎంతమంది తింటున్నారు? భవన కార్మికులు కానీ ఆటో డ్రైవర్లే కానీ అసలు నిజంగా రోడ్ల మీద వెళ్ళే పేదవారు ఎంతమందో తింటారు. అలాంటి అన్నా క్యాంటీన్లు కూడా తీసిన దాఖలాలు వాళ్ళకు ఉన్నాయి.
మరి రేపు ఆగస్టు నుంచి కూడా మళ్ళీ వచ్చే నెల నుంచి కూడా అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ పునర్ప్రారంభం జరుగుతున్నాయండి. మరి కార్మికులందరూ సంతోషంగా ఉంటారా?
ఉంటారండి. ఎందుకంటే పని ఉండి లేక కనుక ఉంటే కనుక మరి 2 రూపాయలకి 5 రూపాయలకి భోజనం పెట్టిన దాఖలాలు మరి అన్నా క్యాంటీన్లో తెలుగుదేశం పార్టీకి ఉంది. అలాగే దీన్ని పునరుద్ధరిస్తారు కాబట్టి అందరూ అన్ని కార్మికులు అన్ని రంగాలు కూడా దీన్ని హర్షం వ్యక్తం చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే గతంలో 2019లో చూస్తే కనుక నేను ఇప్పుడు ఇక్కడ ఈ టెంట్ కింద నేను ఒకరోజు దీక్ష చేసి మాకు ఇసుక కావాలని చెప్పి దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ అదే స్థలంలో మరి టెంట్ వేసుకొని ఈరోజు స్వీట్లు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాట మీద నిలబడింది, అప్పు చెప్పింది, ఇసుక ఫ్రీ అనే దానికి ఫ్రీ అప్పు చెప్పింది.
ఓకే అండి, thank you.